Hello viewers, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు కూడా ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఫుల్ మఖానీ కర్రీ అండి. ఇది ఈ రెసిపీ వచ్చి రైస్లో కానీ చపాతీల్లో కానీ చాలా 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 బాగుంటుందండి. మీ ఇంటికి ఎవరైనా సరే ఒకసారి గెస్ట్లు వచ్చినప్పుడు ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి చూడండి, అదిరిపోతుంది అనమాట. దానికోసం మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని ఇప్పుడు మనం చూద్దామండి. ఫుల్ మఖానీ, అలాగే రెండు టమాటాలు పీసెస్ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ గసాలని నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల పెరుగు, గరం మసాలా పౌడరు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర వీటినన్నింటినీ రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకొని కొన్ని జీడిపప్పు పలుకులను తీసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు ఫూల్ మఖానీని కూడా వేసుకోవాలి. వేసుకొని వాటిని కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వాటిని స్లోగా వేయించుకోవాలి. వాటిలో నుంచి ఆరోమా బయటకు వస్తుందండి. వేగుతూ ఉంటే ఆరోమా బయటకు వచ్చి వాటన్నింటినీ కూడా లో టు మీడియం ఫ్లేమ్లో మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని అందులో కొంచెం హాఫ్ టీ స్పూన్ షాజీరా, ఒక బే లీఫ్ బిర్యానీ ఆకు, అలాగే ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసి వాటన్నింటిని కూడా బాగా కలుపుతూ లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇలా వేగుతున్న వాటిలో నుంచే మనం కొన్ని ఆనియన్స్ని తీసుకొని మిక్సీ బౌల్లోకి వేసుకోవాలి. అలాగే మనం ముందుగా కట్ చేసుకున్న రెండు టేబుల్ రెండు టమాటాలని, ఒక టేబుల్ స్పూన్ గసాలని, ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పుని నానబెట్టుకున్నవి వీటన్నింటినీ కూడా కలిపి పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేగుతున్న ఆనియన్స్లో మనం కొన్ని తీసుకున్నాక మిగిలిన ఆనియన్స్లోని మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకొని ఆయిల్ మొత్తం కూడా తేలేంత వరకు వేయించుకోవాలి. ఆ తరువాత కొంచెం కరివేపాకు, సన్నగా చీల్చుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని ఇంకొక రెండు మూడు నిమిషాలు కూడా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత అందులో నుంచి కూడా ఆయిల్ బయటకు వచ్చాక మనం రుచికి తగినంత కారాన్ని, నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని వేసుకున్నానండి. ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, రుచికి తగినంత ఉప్పు, వీటన్నింటిని కూడా వేసుకొని ఆయిల్ మొత్తం తేలేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలండి. లో టు మీడియం ఫ్లేమ్ పెట్టి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మాడిపోతుందన్నమాట. అడుగు అంటకుండా మంచిగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఆ తరువాత రెండు టేబుల్ స్పూన్ల పెరుగుని యాడ్ చేసుకోవాలి. పెరుగును కూడా యాడ్ చేసుకున్నాక ఇంకొకసారి మంచిగా కలుపుకోవాలి. ఆ పెరుగు ఆ మసాలా అంతా కూడా పట్టేలాగా వేయించుకోవాలి. అందులోనే ఒక పావు టీ స్పూన్ పసుపు, గ్రేవీ థిక్నెస్కి సరిపడగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అది బాయిల్ అయ్యేటప్పుడు మనం ముందుగా వేయించుకున్న ఫూల్ మఖానీని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకొని ఉడుకుతూ ఉండాలి. ఇలా ఉడికేటప్పుడే మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పుని ఒక టేబుల్ స్పూన్ కస్తూరి మేతి అండి, ఇలా పౌడర్లా చేసుకొని అది కూడా యాడ్ చేసుకొని కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని ఆయిల్ మొత్తం తేలే వరకు లో టు మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ కనుక ఉడికించామంటే కనుక ఎంతో టేస్టీగా ఉండే ఫూల్ మఖానీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి సర్వ్ చేయడానికి. ఈ రెసిపీని మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఒక్కసారి చేసి పెట్టండి, ఫిదా అయిపోతారన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఈ రెసిపీని ఎలా వచ్చింది ఏంటి అనేది నాతో కామెంట్ సెక్షన్లో చెప్పగలరు. Thank you for watching అండి.